వర్ధిల్లాలి.
మార్చ్ 23 ఆదివారం 2025 భగత్ సింగ్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ప్రధాన పాత్ర వహిస్తూ అనేక ప్రజా సంఘాలు సిపిఎం, ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ కార్మిక సంఘాలను భాగస్వామ్యం చేస్తూ మేడ్చల్ పట్టణంలో సాయంత్రం 6:30 గంటల నుండి 8 గంటల వరకు కొవ్వొత్తుల ర్యాలీ తీస్తూ మహనీయులకు, స్వతంత్ర సమరయోధులకు ఘన నివాళులర్పించారు.
ఇన్క్విలాబ్, ఇన్క్విలాబ్.
సాధిస్తాం రాజగురు భగత్ సింగ్ ఆశయాలను.
ఇంక్లాబ్ జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్, విప్లవం విప్లవం భగత్ సింగ్, భగత్ సింగ్.
సాధిస్తాం రాజగురు సుఖ్దేవ్ భగత్ సింగ్ ఆశయాలు.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం రాజగురు సుఖ్దేవ్ భగత్ సింగ్ ఆశయాలు.
సాధిస్తాం, సాధిద్దాం.
అమర్ హై భగత్ సింగ్.
అమర్ రహే, అమర్ రహే.
హై భగత్ సింగ్.
అమర్ హే, అమర్ హే.
ఈరోజు రాజగురు భగత్ సింగ్ సుఖ్దేవ్ల వర్ధంతిని మేడ్చల్ మండలంలోని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ ప్రజా సంఘాల్లో సిపిఎం పార్టీ, Mns, అదేవిధంగా డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ తదితరులందరూ కలిసి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ సభను విజయవంతం చేసినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున విప్లవ వందనాలు. ముందుగా ఈ కార్యక్రమం మన Mns నాయకులు మన చంద్రశేఖర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
విప్లవం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, విప్లవం వర్ధిల్లాలి. మిత్రులారా, ఈరోజు 23 మార్చు భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు గారి వర్ధంతి కార్యక్రమాన్ని మేడ్చల్ పట్టణంలో స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మన గ్రంథాలయం వరకు కొవ్వొత్తుల ర్యాలీతో విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఉద్యమాభివందనాలు. అయితే భగత్ సింగ్ గారి త్యాగాలను మనం గుర్తు చేసుకోవాలి. అలాగే సుఖ్దేవ్, రాజ్గురు గారి త్యాగాలను మనం గుర్తు చేసుకోవాలి. నేటి యువత భగత్ సింగ్ స్ఫూర్తిగా తీసుకోవాలి అని మనం చెప్తున్నాము. ఒక రెండు మూడు మాటల్లో చెప్పాలంటే తన త్యాగం ఎంతో గొప్పదో 1919లో తన జలియన్వాలా బాగ్ సంఘటన తనను ఎంతో స్ఫూర్తినిచ్చింది. ఆ రోజు జరిగిన 1000 మంది ప్రాణత్యాగాలను చేసినటువంటి రక్తంతో తడిసిన మట్టిని తను స్ఫూర్తిగా తెచ్చుకొని తన ఇంట్లో పెట్టుకొని తన యొక్క స్ఫూర్తిని రోజు చూసుకుంటూ ఈ యొక్క ఉద్యమానికి బ్రిటిష్ వాళ్ళ పైన తిరుగుబాటును తను ఆశయంగా తీసుకుంటాడు. అలాగా చెప్పుకుంటూ పోతే ఇంకో ముఖ్యమైన సంఘటన, తన 3వ సంవత్సరం ఏటనే మొక్కలు నాటే విధానంలో తన తల్లిదండ్రులు తనను అడిగినప్పుడు నేను తుపాకుల మొక్కలు నాటుతున్నాను అనే బలమైన విషయాలు, ఇలాంటి సంఘటనలు తనను ఎంతో ఆశయం వైపు బ్రిటిష్ వాళ్ళపైన తిరుగుబాటుకు ప్రేరేపించాయి. అలా చెప్తూ పోతే భగత్ సింగ్ గారి స్ఫూర్తి ఎంతో ముఖ్యమైనది. నేటి యువత భగత్ సింగ్ గారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు. అలాగే ఎంతో మంది బెట్టింగ్స్ పెట్టుకుంటూ క్రికెట్ బెట్టింగ్లో ఇంకా వేరే వేరే అన్ని సంఘటనల్లో వాళ్ళు బలైపోతున్నారు యువత. నేటి యువత ఆదర్శంగా తీసుకొని భగత్ సింగ్ గారిని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తూ వీళ్ళ యొక్క స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన ప్రజా సంఘాలందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
చంద్రశేఖర్ అన్నకి ధన్యవాదాలు. భగత్ సింగ్ గారు తన చిన్నతనం నుంచి చేసినటువంటి ఆ చైతన్యాన్ని, తన యొక్క స్ఫూర్తిని అందరికీ తెలియజేసినందుకు అన్న.
ఈరోజు భగత్ సింగ్, రాజ్గురు సుఖ్దేవ్ల యొక్క వర్ధంతి. ఈ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా భారతదేశ స్వతంత్రోద్యమాన్ని నడిపించిన దాంట్లో యువతకు ఉత్సాహాన్ని, ఊపును తీసుకొచ్చి ఒక కసిని తీసుకొచ్చినటువంటి వ్యక్తులలో ముందుగా పేరు చెప్పుకోవాల్సినటువంటి వ్యక్తి భగత్ సింగ్ గారు అని చెప్పేసి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజుల్లో భగత్ సింగ్ గారు భారతదేశ స్వతంత్రం కోసం తన ప్రాణాలను సైతం చిరునవ్వుతో ఉరికంబం ఎక్కడం అనేటువంటి జరిగింది. ప్రధానంగా ఏ ఉద్దేశంతో ఎక్కాడంటే, మా దేశాన్ని మేమే పరిపాలించుకుంటాం, మా దేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పేసి పార్లమెంట్లో పొగబాంబు వేసి, ఆ రకంగా పొగబాంబు వేసినటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి అధికారులకు దొరికిపోవాలి, పోలీసు అధికారులకు దొరికిపోవాలని చెప్పేసి అనుకొని చెప్పడం అనే పద్ధతుల్లో ఆ రోజు దొరికిపోయిన సందర్భంలో వీరికి ఉరిశిక్ష వేయడం అనేది జరిగింది. ఈ సందర్భంలో భగత్ సింగ్ ఉరిశిక్ష పడ్డటువంటి సందర్భంలో భగత్ సింగ్ గారి వయస్సు కేవలం 23 సంవత్సరాలు మాత్రమే. అలాంటి చిన్న వయస్సులో ఈ దేశ స్వాతంత్రం కోసం ఆయన ఉరికంబం ఎక్కాడు అంటే మనము ఇప్పుడు అర్థం చేసుకోవాలి, ఇప్పుడున్నటువంటి ప్రజాస్వామ్యము ఏ విధంగా పరిపాలన కొనసాగిస్తా ఉన్నది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అని చెప్పేసి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ అధికారంలో ఉంది. బీజేపీ ప్రభుత్వము ప్రధానంగా భగత్ సింగ్ గారు ఏదైతే వామపక్షవాదిగా, మార్క్సిస్టుగా తను పోరాటం చేశాడో దాన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. భగత్ సింగ్ గారు ఆ రోజుల్లో మార్క్సిస్టును, వామపక్షవాదాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేసి ఆ పద్ధతిలో పోరాటం చేశాడు. కాబట్టి దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం దీన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి పాఠ్య పుస్తకాల్లో భగత్ సింగ్ గారి యొక్క పేరును రాకుండా చూసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడు దీన్ని మనం తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ సందర్భంలోనే ఈరోజు మేడ్చల్ పట్టణంలో భగత్ సింగ్ గారి, రాజ్గురు సుఖ్దేవ్ల యొక్క వర్ధంతిని గుర్తు చేసుకుంటూ వాళ్ళకు నివాళులు అర్పిస్తూ ఈరోజు క్యాండిల్ ర్యాలీ తీయడం అనేటువంటి జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి మరి ఒక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నెక్స్ట్ ఈ కార్యక్రమానికి ఉద్దేశించి మాట్లాడినటువంటి సిపిఎం పార్టీ మండల కార్యదర్శి నరేష్ గారికి thanks అన్న. నెక్స్ట్
ఇంక్విలాబ్ జిందాబాద్. భగత్ సింగ్ గారి ఈ ఆలోచన విధానం చిన్న ఏజ్లోనే తను 23 సంవత్సరాలు ఉండగానే ఒక మంచి ఆశయంతో ముందుకెళ్ళాడు. తన మమ్మీ డాడీకి తను మొక్కలు నాటుతున్న విధానంని వాళ్ళు అడిగారనమాట. అడిగితే తను నేను ఒక తుపాకుల కోసం అని చెప్పి మొక్కలను నాటుతున్నాననే చెప్పాడు. చిన్నప్పుడు తను చిన్న ఏజ్ నుండే ఆ ఆశయంతో ముందుకు సాగి తను 23 సంవత్సరాల కోసమే మన భారతదేశం కోసం తన ప్రాణాలు సైతం త్యాగం చేశాడు. అలాగే సుఖదేవ్, రాజ్గురు వాళ్ళు కూడా ముగ్గురు కలిసి ఏ పనినైనా సరే ముందుకు సాగించారు.
హలో మిత్రులారా, ఈరోజు మార్చి 23, 2025న మేడ్చల్ పట్టణంలో యువత ఇప్పటికీ దేశవ్యాప్తంగా ఈ భగత్ సింగ్ వర్ధంతిని ఎందుకు జరుపుకుంటున్నారు అనే విషయానికి వస్తే, ఆయన కేవలం స్వాతంత్ర పోరాట యోధుడు మాత్రమే కాదు, యువతకి రాజకీయంగా ఎలా ముందుకు రావాలి, అదేవిధంగా ఒక మంచి అధ్యయనంలో ఒక యువత ఎలా ముందుకు రావాలి, ఒక తెగింపులో ఎలా ముందుకు రావాలి అనే స్ఫూర్తిని కలిగించినటువంటి ఈ ముగ్గురు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులని యువత ఇప్పటికీ ఆదర్శంగా తీసుకుంటూ యువతలో ఒక ఉత్తేజం నింపుకుంటుంది. కానీ ఇప్పుడున్న యువత ఏం చేస్తున్నారు అనేది వాళ్ళు ప్రశ్నించుకోవాలి. మరి భగత్ సింగ్ లాంటి వాళ్ళని వాళ్ళు చైతన్యంగా తీసుకొని ముందుకు రావాలి, చైతన్యంగా సమాజాన్ని చైతన్యపరచాలి. అదేవిధంగా ఆయన జైల్లో కూడా అనేక పుస్తకాలు రాశాడు, అధ్యయనం చేశాడు, కమ్యూనిజాన్ని అర్థం చేసుకున్నాడు. అతనికి ఉరిశిక్ష వేసినప్పుడు మీకు ఉరిశిక్షకి మీకు క్షమాభిక్ష పెట్టుకుంటే ఉరిశిక్ష ఇస్తారంట, నీకు క్షమాపణ ఇస్తారంట అంటే చెప్తే నేను ఉరిశిక్ష తీసుకోవడానికి ఆయన నిరాకరించాడు. అప్పుడే ఆ ఊరి ప్రజలందరూ ఆ క్షణాన్ని షహీద్ భగత్ సింగ్గా గుర్తించారు. మరి అటువంటి షహీద్ భగత్ సింగ్ని ఇప్పటికీ యువత మెచ్చుకుంటుంది. కేవలం 23 ఏళ్లకే ఒక 50 వయసున్న ముసలి వాళ్ళని సైతం చైతన్యపరుస్తున్నాడంటే అది ఒక యువతకి మాత్రమే. కాబట్టి యువత అందరూ మేల్కొల్పి డ్రగ్స్ నుంచి వీటి నుంచి ప్రత్యామ్నాయ పద్ధతిలో వచ్చి ఇలా పోరాటాలలో ముందుకు రావాలని, ఆయనని ఆదర్శంగా తీసుకోవాలని, ఆయన ఆశయాలు ఆలోచనలు ముందుకు జరగాలని కోరుకుంటూ మన్నే
ప్రశాంత్ గారికి ధన్యవాదాలు. ఇప్పటికే వాళ్ళ యొక్క
దేశంలో ప్రతి పౌరుడు కూడా దేశంలో ప్రతి పౌరుడు కూడా భగత్ సింగ్ ఏ విధంగా అయితే తను దేశం కోసం పోరాడిండో ఆ రకంగా ఆ ఆశయాల గురించి, దేశం గురించి భగత్ సింగ్ పోరాడిన స్ఫూర్తిగా తీసుకొని ప్రతి పౌరుడు కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు చదువుకునే విద్యార్థి అయినా, పనిచేసే కార్మికుడైనా, దేశంలో బ్రతికే ప్రతి పౌరుడు కూడా దేశం విషయంలో ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ప్రజాస్వామ్యం వైపు, డెమోక్రసీ వైపు అడుగేసే విధంగా ప్రతి పౌరుడు కూడా ఆలోచించాలి. ఆ రకంగా పోరాటాన్ని చేయాలి. దేశం కోసం ప్రతి పౌరుడు కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. భగత్ సింగ్ తన 23వ సంవత్సరంలోనే వారు బ్రిటిష్ వాళ్ళ యొక్క పార్లమెంట్ పైన మన దేశంలో బాంబు వేసి ఏ రకంగా అయితే తను ఉద్యమం చేశాడో ఆ రకంగా ప్రతి పౌరుడు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. లేనట్లయితే దేశము అధోగతి వైపు, అంటే వేరే వైపు మళ్ళీపోతుంది. ప్రతి పౌరుడు కూడా దేశం బాగుపడాలంటే ఆలోచించాల్సిన అవసరం ఉంది, పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన ప్రజా సంఘాలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. ధన్యవాదాలు.
రమేష్ అన్నకు ధన్యవాదాలు. తన యొక్క అమూల్య సందేశాన్ని మనందరికీ ఇచ్చాడు. ఇప్పుడు భగత్ సింగ్ వర్ధంతి సభను ఇట్లా జరుపుకుంటున్నామని తెలవగానే అన్న నేను వస్తున్నానని చెప్పి ముందున్నటువంటి చరణ్కి ముందుగా ధన్యవాదాలు. తన విద్యార్థి దశ నుంచే ఒక స్ఫూర్తితో వస్తూ అందరికీ స్ఫూర్తిగా మారుతాడని కోరుతూ తను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
విద్యార్థి యువ నాయకుడు.
విద్యార్థి యువ నాయకుడు.
మీరు వెనకకి రండి అన్న.
ఫ్లెక్స్ కూడా కాదు.
జై ఇన్సాన్. ఈరోజు భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురుల వర్ధంతి జరుపుకుంటున్నాం. ఈరోజు మనం వీళ్ళకి నివాళులర్పించడం చాలా ముఖ్యం. ఎందుకంటే 23 ఏళ్ళ వయసులోనే దేశంలో ఉన్న ప్రజలందరినీ విప్లవం వైపు నడిపిన విప్లవ సమర యోధుడు, స్వాతంత్ర నాయకుడు భగత్ సింగ్ తన ప్రాణాల్ని దేశం కోసం అర్పించిన రోజు ఇది. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని నాలాంటి నేటి యువత ముందుకు వెళ్ళి ప్రజల్లో చైతన్యాన్ని, ఈ సమసమాజ నిర్మాణం కోసం కానీ, చెడు దురాచారాల నుంచి సమాజాన్ని విడుదల చేయడానికి కానీ అందరూ ముందుండి నాయకత్వం వహించి భగత్ సింగ్ లాంటి ఎందరో నాయకులు ఈ దేశంలో తయారవ్వాలని అనుకుంటూ ధన్యవాదాలు.
చరణ్కి ధన్యవాదాలు.
జై భీమ్. భగత్ సింగ్ గారు ఇప్పుడు మీరు చెప్పిన విషయాలలోనే నేను ఇవన్నీ విని కొంచెం మాట్లాడాలని ఆశపడుతున్నా. అంత చిన్న వయసులో ఎన్నో ఎంజాయ్లు కోరుకుంటారు. అట్లాంటి ఎంజాయ్మెంట్ను పక్కన పెట్టి, తన జీవితాన్ని పక్కన పెట్టి మన సమాజానికి ఒకటి నేనంటూ ఒకటి రుజువు చేసుకోవాలని అంత చిన్న వయసులో ఉరి శిక్ష దాకా వెళ్ళిండు అంటే ఎంత త్యాగం ఉండొచ్చు, తన బ్లడ్లో కావచ్చు, తన ఆలోచన తీరులో కావచ్చు. ఇప్పుడు అందరూ పెద్దవాళ్ళు మాట్లాడిండ్రు. భగత్ సింగ్ గారు ఇప్పుడు చెప్పిన మాటలలోనే ఉరి శిక్ష దాకా వెళ్ళిండు అంటే మనలో కూడా అట్లాంటి ఎప్పుడైతే ఆలోచన వస్తుందో కొంచెం మనము వాళ్ళ ఆశయాలను నెరవేరుస్తూ ముందుకు వెళ్ళగలుగుతాము. అదే మనము యువత మీరు ముందుకు వస్తే మీలాంటిగా అనేక మంది వస్తే ఈ సమాజంలో మారవాలని ప్రతి పనిలో అవసరం ఉంది. ఇప్పుడు ఈ భగత్ సింగ్ సందర్భంగా నేను కోరుకునేది ఏంటంటే యువత ముందుకు రావాలా. ఒక్కొక్క మహనీయులు ఒక్కొక్క పోరాటం చేసిర్రు, ప్రాణత్యాగాలు చేసి పోరాడిర్రు మన కోసము. మనం కూడా అదే స్ఫూర్తితో ముందుకు పోవాలని కోరుకుంటున్నాను. జై భీమ్. జై భీమ్.
Vote of thanks. Vote of thanks.
ఒక ఫోటో తీయరు అందరు పిల్లలు చాలా మంచిగా వస్తారు.
Vote of thanks.
ఇప్పటికీ అందరూ మాట్లాడారు. వాళ్ళ యొక్క స్ఫూర్తిని అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలని, ఈ రోజున్న ఈ 10 మంది మాత్రమే కనిపిస్తున్నారు కానీ రేపు రేపు జరిగేటువంటి కార్యక్రమాల్లో మేడ్చల్లో అతిపెద్ద కార్యక్రమం ఏదైనా జరుగుతుందంటే రాజగురు భగత్ సింగ్ సుఖదేవుల యొక్క ర్యాలీలు జరుగుతాయనేటువంటి దాని విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలని ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసిందని తెలియజేస్తున్నాం.
Inquilab, Inquilab.
మీ Ashwini Chandra. ఈ ప్రత్యక్ష ఉద్యమాలు, మా యొక్క ఆచరణ, మా ప్రతి అడుగు, మా సమయం, మా ఒక్క రూపాయి మహనీయుల ఆలోచన విధానం కోసమే. మహనీయుల ఆలోచన విధానం వర్ధిల్లాలి.